హాయ్, హలో, అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో ఖాళీగా ఉన్న నామినేటెడ్ పదవులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. మొత్తం ముప్పై ఐదు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. ఈ మేరకు గత మార్చిలోనే ప్రభుత్వ ఆ, ఉత్తర్వులు జారీ చేయగా తాజాగా జీవో జారీ అయ్యింది. పార్టీలో చురుగ్గా పనిచేసి సేవలందించిన వారందరినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి పదవులకు ఎంపిక చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కష్టపడి పనిచేసిన వారిని గుర్తింపునిస్తూ పదవులు ఇచ్చారు. నల్గొండ ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డ పటేల్ రమ రమేష్ రెడ్డికి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. మాజీ ఎమ్మెల్యే పోదెం వీరయ్యకు అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమించారు. ఇకపోతే రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డికి పోలీసు గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా నియమిస్తూ ప్రకటించారు. ఇక సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి సతీమణి నిర్మలకు పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థకు చైర్మన్గా నియమించారు. ఇకపోతే వికారాబాద్ జిల్లాలోని తాండూరు పట్టణానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు కల్వ సుజాతకు వైశ్య సంస్థ చైర్మన్ పదవులు దక్కాయి. అయితే ఈ కార్మ ముప్పై ఐదు కార్పొరేషన్లకు సంబంధించిన వివరాలను మనం చూసినట్లయితే పటేల్ రమేష్ రమేష్ రెడ్డి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా, నిర్మల జగ్గారెడ్డి సతీమణి పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ, పోదెం వీరయ్య అటవీ అభివృద్ధి సంస్థ, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డికి పోలీసు గృహ నిర్మాణ సంస్థ, కల్వ సుజాత వైశ్య సంస్థ చైర్మన్గా, నేరల శారద మహిళా కమిషన్ సంస్థ చైర్మన్గా, నూతి శ్రీకాంత్ బీసీ ఆర్థిక సంస్థ చైర్మన్, రాయల నాగేశ్వరరావు గిడ్డంగుల సంస్థ చైర్మన్గా, ఎన్ ప్రీతం ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, శివసేనారెడ్డి తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా, ఈరప్రతి అనిల్ ఆ, ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్గా, మెట్టు సాయికుమార్ వృత్తి సహకార సంఘాల సమైక్య చైర్మన్గా, జ్ఞానేశ్వర్ ముదిరాజ్ విజయ డైరీ చైర్మన్గా, బెల్లయ్య నాయక్ గిరిజన సహకార ఆర్థిక సంస్థ చైర్మన్గా, జంగా రాఘవరెడ్డి ఆయిల్ ఫెడ్ చైర్మన్గా, రియాజ్ గ్రంథాలయ పరిషత్ చైర్మన్గా, జగదీశ్వరరావు కొల్లాపూర్ ఇరిగేషన్ డెవలప్మెంట్ సంస్థ చైర్మన్గా, ఎస్ అన్వేష్ రెడ్డి విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా, ఎం విజయబాబు రాష్ట్ర సహకార గృహ నిర్మాణ సమైక్య చైర్మన్గా, కాసుల బాలరాజు ఆగ్రోస్ చైర్మన్గా, బండ్రు శోభనా శోభారాణి మహిళా సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్గా, మానల మోహన్ రెడ్డి రాష్ట్ర సహకార యూనియన్ చైర్మన్గా, చల్లా నరసింహారెడ్డి అర్బన్ ఫైనాన్స్ మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్గా, కె నాగు గిరిజన సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్గా, జానక్ ప్రసాద్ కనీస వేతన మండలి చైర్మన్గా, ఎం వీరయ్య వికలాంగుల సంస్థ చైర్మన్గా, నాయుడు సత్యనారాయణ హస్తకళా సంస్థ చైర్మన్గా, ఎం ఏ జబ్బార్ వైస్ చైర్మన్ మైనార్టీల ఆర్థిక సంస్థ చైర్మన్గా, మల్రెడ్డి రామరెడ్డి రోడ్డు అభివృద్ధి సంస్థ చైర్మన్గా, జె జైపాల్ అత్యంత వెనుకబడిన వర్గాల అభివృద్ధి సంస్థ చైర్మన్గా, వెంకట్రామరెడ్డి కాకతీయ అర్బన్ అభివృద్ధి సంస్థ చైర్మన్గా, ఎంఏ వహీం తెలంగాణ ఫుడ్స్ చైర్మన్గా, ఏ ప్రకాష్ రెడ్డి రాష్ట్ర ట్రేడింగ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్గా, కె నరేందర్ రెడ్డి శాతవాహన అర్బన్ అభివృద్ధి సంస్థ చైర్మన్గా, పుంజాల అలేఖ్య సంగీత నాటక అకాడమీ చైర్మన్గా, ఎన్ గిరిధర్ రెడ్డి ఫిలిం డెవలప్మెంట్ సంస్థ చైర్మన్గా, మన్నే సతీష్ కుమార్ రాష్ట్ర టెక్నాలజీ సంస్థ సర్వీసెస్ అభివృద్ధి సంస్థ చైర్మన్లను కూడా వారు ప్రకటిస్తూ నేడు అధికారికంగా జీవో విడుదల చేసి వారి నియామకానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో చైర్మన్లందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రి భట్టి మల్లు విక్రమార్క కూడా వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేశారు. చూస్తూనే ఉండండి శ్రీ బాలభీమన్యు ఛానల్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సలహాలను, సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.